ఓం శ్రీ మాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః. ముప్పై ఆరవ శ్లోకం. మూల మంత్రాత్మిక మూలకూటత్రయకళేబర కుళామృతైక రసిక కుల సంకేత పాలిని. అర్థం: మూల మంత్రాత్మిక మూల మంత్రమును అనగా పంచదశాక్షరి మంత్రమును ఆత్మస్వరూపముగా కలిగినది, మూలమంత్రం యొక్క స్వరూపిణి అయినది. మూలకూటత్రయ కళైబర మూలమంత్రమైన పంచదశాక్షరి మంత్రం యొక్క మూడు భాగాలను తన సూక్ష్మ శరీరముగా కలిగినది. కులమృతైక రసిక ముఖ్యంగా కుల అని మకరందాన్ని ఇష్టపడేది లేదా తామర పువ్వు నుండి ప్రవహించే అమృతాన్ని సేవించడంలో ఆనందాన్ని పొందేది. కుల సంకేత పాలిని సుషుమ్నా మార్గానికి యోగ మార్గం యొక్క ఆచారాలు నియమావళిని పాలించేది, రక్షించేది. అందరికీ నమస్కారం అండి. ఈ శ్లోకం కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ గురించి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.